Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియో వచ్చేసి హనుమాన్ జయంతి రోజు తీసిన వీడియో. హనుమాన్ జయంతి రోజు ఉదయాన్నే మేము ఇంట్లో పూజ చేసేసాం. అలాగే సాయంత్రం కూడా పూజ చేసుకుని ఇంకా మేము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలని బయలుదేరాము. ఇది వచ్చేసి మనకి anantapurలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో భక్తాంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడ హనుమాన్ జయంతి అప్పుడు చాలా బాగా చేస్తారు. అందుకే మేము ఈ గుడికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మనం గుడిలోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. అస్సలు వీడియోస్ తీయటానికి కూడా కాలేదు. అందుకే నేను కుదిరినన్ని క్లిప్పింగ్స్ అయితే తీసి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నేను లాస్ట్ ఇయర్ కూడా హనుమాన్ జయంతి అప్పుడు ఈ గుడికి వెళ్ళాను. ఇక్కడ తీసిన వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను. ఎవరైనా మిస్ అయింటే ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఇప్పుడైతే మనం గుడిలోకి ఎంటర్ అవుతున్నాము. ఇలా స్టెప్స్ ఎక్కాక మనకి లోపల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. చాలా బాగా అలంకరించారు ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని. ఇదిగోండి, ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అయిపోతున్నాము.
దర్శనం దర్శనం దర్శనానికి అయితే సార్, మామూలు దర్శనం అయితే ఇక్కడ ఉన్నాయి సార్. దర్శనం అయితే అటు. రండి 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 రండి.
ఇలా ఆంజనేయ స్వామి దర్శనం తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో వెళ్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి తులాభారం పెట్టారు. ఇలా హనుమాన్ జయంతి రోజు నేను ఇలా భక్తాంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఇలా హనుమంతుని దర్శించుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని క్లిక్ చేయండి.